ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఈరోజు తెలియచేసేటువంటిది అరవై నాలుగు కళల్లో కూడా మరి ఏ కళలో అయినా సరే రాణించాలి అని అంటే ఈ రుద్రాక్షని ధరించటం మంచిది. కొంతమంది సంగీతంలో వృద్ధిలోకి వస్తారు, చక్కగా పేరు ప్రఖ్యాతులు గడిస్తారు, రచయితలు ఉంటారు. అలాగే చక్కగా కూచిపూడి కావచ్చు, భరతనాట్యం కావచ్చు, ఏవైనా సరే డాన్స్ అనేది కూడా ఇంట్రెస్ట్, ఇష్టం అనేది ఉంటుంది. అనేక అనేక రంగాలు, కళలు అనేది అరవై నాలుగు కళలలో ఏ కళలో అయినా కావచ్చు రాణించాలి అని అంటే ఈ రుద్రాక్షని ధరించటం చాలా మంచిది. ఈ రుద్రాక్ష అంటే ద్విముఖి రుద్రాక్ష, ఆ ఒక్కటే కాకుండా దాని కాంబినేషన్స్ కూడా చూసుకోవాలి. ఇప్పుడు astrology పరంగా కూడా చూడడం జరుగుతుంది, గమనించాలి. ఇప్పుడు చంద్రుడు ఎలా ఉన్నాడు, చంద్రుడి నుంచి మరి ఆరో స్థానము, ఎనిమిదో స్థానము, పన్నెండో స్థానంలో ఎవరున్నారు, ఎలా ఉన్నారు, ఈ గ్రహాలన్నీ కూడా ఇవన్నీ కూడా పరిశీలన అనేది చేసి ఆ తర్వాత మరి ఈ రుద్రాక్షని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ఒక్క రుద్రాక్షనే కాదు సుమా, దానితో పాటు కాంబినేషన్స్ కూడా ఉంటాయి. ఒక రెండు మూడు కాంబినేషన్స్ ఉంటాయి. ఆ కాంబినేషన్స్ కలిపి గనక కట్టించుకుంటే యథార్థంగా ఆరోగ్యపరంగా బాగుండి వాళ్ళు ఎంచుకున్న కళ, కళారంగం ఏ రంగంలో అయితే ఉంటారో ఆ రంగం అందులో రాణించే అవకాశం ఎక్కువ ఉంటుంది, వృద్ధిలోకి వెళతారు. Day by day day by day day by day దిన దిన అభివృద్ధి చెందుతూ ఉంటారు. చాలామంది కూడా నాకు astrology పరంగా కూడా చాలామంది వస్తూ ఉండేవాళ్ళు, నేను గమనిస్తుండేదాన్ని. ఒకప్పుడు చాలా బాగున్నావమ్మా అని చెప్పేసి వాళ్ళు అంత బాగుండేవాళ్ళు ఆల్ ఆఫ్ సడన్గా డౌన్ అయితే ఎవరైనా సరే నాన్న ఏ రంగంలో ఉన్నవాడైనా సరే, ఒక మ్యూజిక్ టీచర్ ఉన్నారు అని అంటే ఎంతో మందికి చక్కగా మరి ఆ మ్యూజిక్లో వృద్ధిలోకి తీసుకురావటం అనేది జరుగుతుంది. డాన్స్ మాస్టర్ కావచ్చు, కొరియోగ్రాఫర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక ఏదైనా ఒక స్కూల్ మెయింటైన్ చేస్తున్నారు అని అంటే అందులో జనం చక్కగా ఉండాలి, నిండుగా ఉంటూ ఉండాలి. ఎప్పుడైనా సరే కాస్త తగ్గారంటే వాడు బాధపడుతుంటారు. అలా పడకూడదు. వాడు చక్కగా రావాలన్నా ఇంకో పది మందికి నేర్పించాలి అన్నా వాడు వృద్ధిలోకి రావాలి. అలా అన్నప్పుడు ఈ కాంబినేషన్స్ అనేది ఇంపార్టెంట్ నాన్న ఎప్పుడు కూడా. అది astrology పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు, వాళ్ళ ఫేస్ రీడింగ్ పరంగా కావచ్చు, వాళ్ళ సమస్యను విన్న తర్వాత కావచ్చు, ఓహో ఈ ఈ రుద్రాక్షలు ఈ కాంబినేషన్స్ గనక ధరిస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతారు, వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు, అలాంటివి తెలుసు. ఇప్పుడు పాల వ్యాపారం ఉంటుంది ఎగ్జాంపుల్, పాల వ్యాపారం వాళ్ళకి తప్పనిసరిగా ఈ ద్విముఖి రుద్రాక్ష సపోర్ట్ చేస్తుంది. దానితో పాటుగా కాంబినేషన్స్ కూడా ఉంటాయి నాన్న, అవి కూడా ధరించటం అవసరము. ఏ వ్యాపారం చేసే వాళ్ళకి ఏ రుద్రాక్ష ధరిస్తే మంచిది అనేది కూడా తెలియచేయటం జరుగుతుంది. ఎంతో మంది ప్రేక్షకుల కోరిక మేరకే నేను ఇది తెలియచేస్తున్నాను తల్లి. వాస్తవంగా పరిహారాలే నెంబర్ ఆఫ్ తెలియచేస్తుంటాయి ఎప్పుడు కూడా.
చాలామంది కూడా అమ్మగారు మీరు బొట్టు పెట్టి ఈ రుద్రాక్ష అనేది మీరు కనుక ఇస్తే అది కట్టించుకోవాలనేది మాకు అని చాలా కాల్స్ వస్తూ ఉంటాయి. అందువలన astrology ని గమనించి, అంటే జాతక పరంగా కూడా గమనించే రుద్రాక్ష అనేటువంటిది కట్టడం జరుగుతుంది నాన్న. ఆ రుద్రాక్ష అనేది ఈ ఒక్కటే రుద్రాక్ష ఎంత అనేది అలా ఉండదు. ఫస్ట్ జాతక పరిశీలన ఇంపార్టెంటు. అది చూసిన తర్వాత ఏ ఏ రుద్రాక్షలు ధరించాలి, కాంబినేషన్స్ అనేది తెలియచేస్తానమ్మా. అప్పుడు వాళ్ళు ఆయా రంగాల్లో డెఫినెట్గా ఆ భగవదానుగ్రహం వల్ల సక్సెస్ అవుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.